సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఆధ్యాత్మిక సాధనలోని ప్రధాన అంశములు. 1. వర్తమాన దత్తావతారుని గుర్తించుట, భగవంతునికి అత్యధికమైన విలువనిచ్చుట. 2. అట్టి నరావతారునికి సర్వస్వ శరణాగతి చేసి ఆయన కార్యములో నిష్కామముగా పాల్గొని పరిపూర్ణ విశ్వాసముతో సేవించుట. 3. సద్గురువు వాక్యములను శ్రద్ధగా శ్రవణము చేసి 10 మందికి ఈ దివ్య జ్ఞానమును పంచుట. 4. గృహస్థునకు కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము రెండూ అవసరమని తెలుసుకుని ఆచరించుట. 5. ఆచరణయే విశేష ఫలమని గ్రహించుట. 6. జ్ఞానము భక్తి ఉపకరణములని కర్మయే ఫలప్రదమని తెలుసుకొని ఆచరించుట. 7. సద్గురువు లభించుట చాలా కష్టం. ఎన్నో జన్మలలో ఎన్నో కర్మలు అనుభవించిన తరువాత గాని సద్గురువు లభించడు. కానీ ఆయన నుండి దూరం అవటానికి ఒక్క క్షణము చాలును. కనుక విశ్వాసం ఏ మాత్రము సడలరాదు. 8. సద్గురువు కృపతోనే సంసార సాగరం దాటటము సాధ్యము. 9. పరిపూర్ణ నమ్మకంతో ఉన్నవారికి సద్గురువు ఎప్పుడూ సన్నిధిలోనే ఉంటాడు. 10. కర్మఫల త్యాగ పరీక్షను స్వామి నరరూపములోనే చేయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.